పదేళ్ల పదేళ్లలో కేసీఆర్ ఒక్కసారి కలవలేదు, ముప్పై సార్లు రిక్వెస్ట్ చేసినా అపాయింట్మెంట్ ఇవ్వలేదు. ఇప్పుడు పది రోజులలో నాలుగు సార్లు సీఎం రేవంత్ ను కలిసా. teacher mlc ఇవలు alugubelli narsi reddy. ఆ ఏంది అంటే కేసీఆర్ అనే ఒక వ్యక్తి ఏంది అంటే ఉద్యమకారుడు, ఉద్యమకారులను చూసిండు, విపక్షాల కథ ఏంది, ఎక్కడెక్కడ ఏం చేస్తే ఏ రాజకీయాలు చేస్తే ఏమేమి వస్తుందో ఆయనకు చాలా క్లారిటీ ఉంది. ఇప్పుడు రేవంత్ రెడ్డికి సంబంధించి సీఎం అయింది అంతే కదా. సీఎంను నాలుగు సార్లు కలిసిండు. ఎవరు కలిసిండు? teacher ఎమ్మెల్సీకి సంబంధించి నర్సిరెడ్డి అన్న కలిసిండట. సరే, నేనేమంటున్నానంటే నేను కూడా ఒక రిక్వెస్ట్ పది ఒక ముప్పై సార్లు అన్నా కదా, నేను అరవై సార్లు పెడతా రేవంత్ రెడ్డికి. మరి ఆ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి క్రియాశీలక పాత్ర మాది కూడా ఉంది. మరి మాకేం చేస్తాం, మా న్యాయబద్ధంగా మాకేం డిమాండ్లు చేస్తాం అనేది నేను ఒక అరవై సార్లు రిక్వెస్ట్ పెట్టే ప్రయత్నం అయితే చేస్తా. ఆ రిక్వెస్ట్కు సంబంధించి స్పందిస్తాడా లేదా అనేది చూస్తా. ఎందుకంటే ఇక్కడ teacher mlc alugubelli narsi reddy కలవంగానే అయిపోతుందా అంటే కాదు. తెలంగాణకు సంబంధించిన సామాన్యులు కలవాలి. సామాన్యులు కలిసినప్పుడు అప్పుడు మనం అగ్రి అవుదాం, ఓకేనా? ఇప్పుడు నేను రేవంత్ రెడ్డి దగ్గరికి నేను కొన్ని అపాయింట్మెంట్లు కోరుతున్నా. మరి నర్సిరెడ్డి అన్న ఇప్పిస్తాడా లేకపోతే ఇంకెవరు ఇప్పిస్తారో అనేది నాకు సంబంధం లేదు. ఎందుకంటే ముప్పై సార్లు కేసీఆర్ని అడిగితే ఇవ్వలేదట, కానీ ఇప్పటికీ నాలుగు సార్లు కలిసిండట. నేనేమంటుంటా అంటే నెంబర్ వన్, బోడ సునీల్ నాయక్ మీ అందరికీ తెలుసు, కాకతీయ యూనివర్సిటీ విద్యార్థి, నిరుద్యోగికి సంబంధించి ఆత్మహత్య చేసుకున్న ఈ కుటుంబం కలవాలనుకుంటుంది, నేను చెప్తున్నా నెంబర్ వన్. నెంబర్ టూ, తెలంగాణ అమరవీరుల కుటుంబానికి సంబంధించి శంకరమ్మకు సంబంధించి అవకాశం కల్పించాలి. నెంబర్ త్రీ, నేను చాలా క్లారిటీగా చెప్తున్నా, ఇప్పుడు గద్దరన్న కుటుంబానికి సంబంధించి గద్దరన్న లోటుకు సంబంధించి వాళ్ళ కొడుకు సూర్య లేకపోతే వాళ్ళ బిడ్డకు సంబంధించి ఎమ్మెల్యే స్థానం ఇచ్చినంత కాదు, వాళ్ళకు ఒక నామినేటెడ్ పోస్ట్ ఇవ్వాలని నేను అడుగుతున్నా, వాళ్ళకు కూడా అవకాశం కల్పించాలి. నెంబర్ ఫోర్, ఇది ఇది చాలా క్లియర్. తెలంగాణలో ఇప్పటి వరకు జర్నలిస్టుల మీద నమోదైన కేసులన్నింటినీ కూడా తొలగించడానికి జర్నలిస్టులందరినీ మమ్మల్ని అందరినీ రమ్మనాలి. ఏంది శాటిలైట్ ఛానళ్ళు మళ్ళీ మేము బొడిసినాం పీకినాం అని వచ్చే ఆ ఏంది ఆ ముచ్చట్లు అన్నీ వద్దు, వాళ్ళంతా అవసరం లేదు మనకు. మనకు ఏంది పిచ్చి పిచ్చి సామాన్ అంత వద్దు, వాళ్ళు చెయ్యలే, ఇది కాలే, గుర్తుపెట్టుకోరు. ఇప్పుడు ఒక శాటిలైట్ ఛానల్ కొత్తగా వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మొత్తం మేమే అధికారంలోకి తీసుకొచ్చిందని చెప్తున్నారట. ఇక గట్ల మారిపోయింది. సో నర్సిరెడ్డి అన్న వీళ్ళందరినీ కలిపి అన్న నువ్వు వైఆర్టీవీ ఖచ్చితంగా చూస్తూ నాకు ఆ నమ్మకం ఉన్నది. సో వీళ్ళందరినీ కలిపి కలిపియలేదు లేదు కుదరలేదు మళ్ళీ ఇయ్యలే అని ముచ్చట మాత్రం మాకు చెప్పకు. మేము ఒకసారి ఇలా రాష్ట్రం రేవంత్ రెడ్డికి రిక్వెస్ట్లు పెట్టుర్రు, అపాయింట్మెంట్ అడుగురు, ఒక పది పది అడుగురు, పది మంది చేత పెట్టేసి రేవంత్ రెడ్డి గారికి నేను రిక్వెస్ట్ పెడతాను, చూద్దాం వాళ్ళని ఏ పార్టీ కలుస్తాడు.